సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి అంటే తల్లుల చల్లని చూపు ఉండాలి. శ్రీమతి ఏ శాంతికుమారి గారు ఐఏఎస్ అధికారిణిగా ఇదివరకు బాధ్యత నిర్వహించినప్పుడు స్వయం సహాయ సంఘాల నిర్మాణంలో, నిర్వహణలో తమదైన ముద్ర వేసి సాగారు. ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆనరబుల్ సిఎస్ గారి welcome address, స్వాగత సందేశం గౌరవనీయులైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఏ శాంతికుమారి గారి.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి మరియు శాసనసభ సభ్యులు, ప్రజాప్రతినిధులు, మేయర్ గారు, అన్ని జిల్లాల నుండి వచ్చిన ప్రియమైన అక్క చెల్లెళ్ళు, నా తోటి అధికారులు, మీడియా మిత్రులు, అందరికీ నా నమస్కారం. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. దాదాపు 3.5 దశాబ్దాల క్రితం రోజుకు రూపాయి పొదుపుతో ప్రారంభమైన మన మహిళా సంఘాలు పొదుపు అప్పుల స్థాయి నుండి వ్యాపారాలు, ధాన్యం కొనుగోలు, కుటీర పరిశ్రమలే కాకుండా అనేక సామాజిక బాధ్యతలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు 65 లక్షల సభ్యత్వంతో 5,500 కోట్ల మూలధనంతో ఒక బలమైన వ్యవస్థగా ఎదిగాయి. ఇక్కడ కూర్చున్న మహిళలు అనేక భాషలు నేర్చుకొని దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి తమ తోటి మహిళలను చైతన్యపరిచి సంఘాలుగా ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రులతో పాటు ఢిల్లీలో అనేక నాయకుల్ని కలవడమే కాకుండా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు కూడా పాఠాలు నేర్పించి తమ సత్తాను చాటుకున్నారు. ఎముకలు గడ్డకట్టే చలిలో సరిహద్దు ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో తిరిగి మీరు సంఘటితపరిచిన మహిళా సంఘాలను చూసి నేను కూడా ఎంతో స్ఫూర్తి పొందాను. నా జీవితంలో ఎంతో విలువైన పాఠాలు నేర్పిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. తెలంగాణ మహిళలను కోటీశ్వర్లుగా, పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, సమాజంలో ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో తిరుగులేని శక్తులుగా తయారు చేయాలని ప్రభుత్వం కంకణం కట్టుకుంది. 2024లో విడుదల చేసిన మహిళా శక్తి పాలసీ ద్వారా ఈ సంవత్సర కాలంలో మన ఎస్హెచ్జి మహిళలు ఎన్నో విజయాల మెట్లు ఎక్కారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విడుదల చేసే ఇందిరా మహిళా శక్తి 2025 ఈ పరంపరలో మరొక్క సువర్ణ అధ్యాయం ప్రారంభిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గం అనేది ఎక్కడున్న నేలపైకి దించుదాం అనే విజయోత్సాహంతో 1,00,000 కోట్ల లక్ష్యం వైపు దూసుకుపోతున్న అక్క చెల్లెళ్ళందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
మా అక్క చెల్లెలందరికీ కూడా ఈ రోజు మన రోజు, మనమందరం ఆర్థికంగా నిలదొక్కునేటువంటి సమాన పనికి సమాన వేతనం, ఓటు హక్కు కావాలని పోరాడిన రోజే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి మన ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ, మన అందరి సోదరుడు, ఆడబిడ్డలకు అండగా తోడుగా మన అన్న తమ్ములున్నా లేకున్నా ఈ యొక్క ఇందిరమ్మ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నలు సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు సోదరిమణి కొండ సురేఖ గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, అదే విధంగా జూపల్లి కృష్ణారావు గారు, ఇంకా అతిరథ మహారథులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సిఎస్ గారు, అధికారులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అభద్రతా భావం నుంచి ఆత్మవిశ్వాసం దాకా, ఆర్థిక కష్టాల నుంచి సంపద సృష్టించేదాకా, వివక్షత నుంచి వికాసం దిశగా, స్థానికంగా సంఘటితమై సాధికార దిశగా, సంఘటితం నుంచి సైలెంట్ రివల్యూషన్ దాకా ఉక్కు మహిళ ఇందిరమ్మ పేరు బలం, మరి సీఎం రేవంత్ అన్న సంకల్ప బలం, బట్టన్న బడ్జెట్ రిలీజ్ బలం అన్ని కలబోస్తే మరి తెలంగాణ ఇందిరా మహిళా శక్తి దేశానికి ఘన కీర్తి. ఈ రోజు ఎన్నో రకాల వ్యాపారాలను మేము ముందుకు తీసుకొచ్చి ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలన్నటువంటి సంకల్పంతో ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి దీవిస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని కార్యక్రమాలను సక్రమంగా ఉపయోగించుకొని లక్షాధికారుల నుంచి లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా ఎదగాలనే సంకల్పంతో మరి యొక్క కుటుంబ పార్టీ, మీ యొక్క కుటుంబం, ఈ యొక్క ప్రభుత్వం అంటేనే మీ యొక్క కుటుంబం కాబట్టి ఈ కుటుంబంలో మీరందరూ, ఈ ప్రభుత్వంలో మీరందరూ కూడా భాగస్వాములు. ఈ రోజు మరి ఎన్ని రకాల వ్యాపారాలంటే 20 రకాల వ్యాపారాలను ఈ రోజు ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు మరి రథ చక్రాలు నిన్నటి దాకా బస్సులలో ఫ్రీ అనేది ఉంటే ఈ రోజు ఆ బస్సులకే మీరు యజమానులై మరి 600 బస్సులను మీరు ఓనర్లయ్యే విధంగా బాధ్యత తీసుకొని మరి ముందుకొచ్చినటువంటి మన ఆర్టీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 115 కోట్ల ఉచిత ప్రయాణాలు ఈ రోజు వరకు మహిళలు బస్సును ఉపయోగించుకోవడం ద్వారా జరిగింది. 20 రకాల వ్యాపారాలను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, మహిళా యాజమాన్యంతో 600 ఆర్టీసీ బస్సులు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, 21,632 కోట్ల రుణాలతో 2,25,000 చిన్న మధ్యతరగతి మరి పరిశ్రమలను కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎన్నలేని విధంగా మహిళలకు మహిళా సభ్యురాలుగా ఉంటే ఏదైనా ప్రమాదంతో చనిపోతే 10 లక్షల వరకు మరి ప్రమాద బీమా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2 లక్షల వరకు లోన్ బీమా ఇవ్వడం జరిగింది. IT corridor లో 9 కోట్లతో ఇందిర మహిళా శక్తి బార్ను కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలను మహిళా అభివృద్ధి కోసం ఈ యొక్క ప్రభుత్వం పెడతా ఉంటే కొంతమంది ఓర్వలేక ఇంకేం చేసిర్రు అది ఇదని మాట్లాడుతున్నారు. ఇవాళ కోటి మంది కోటీశ్వర్లు కావాలని సంకల్పంతో, లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంటే నిన్నటి దాకా మహిళలంటే ఒక ఇంటి ఆడబిడ్డనే, మహిళలంటే ఒక కుటుంబం బిడ్డనే చూపించారు వాళ్ళు. ఈ రోజు మహిళలు ఫ్రీ బస్ ఎక్కితే నచ్చుతలేదు, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చుతలేదు, మహిళల్ని కోటీశ్వర్లను చేద్దామంటే వాళ్ళకు నచ్చుతలేదు. దయచేసి వాళ్ళ మాటలు పట్టుకుంటే ఒక 100 ఏళ్ళు వెనుకకు పోతారు. కాబట్టి మరి 100 సంవత్సరాలు మీరందరూ మీ కుటుంబాలు సంక్షేమంగా ఉండాలని ఈ యొక్క ప్రభుత్వం కోరుకుంటా ఉంది. కాబట్టి అన్నదమ్ముల ప్రభుత్వానికి, అక్క చెల్లెళ్ళ ప్రభుత్వం అంటేనే ఇది మీ ప్రభుత్వం. కాబట్టి ఆశీర్వచనాలు ఇవ్వండి, తోడుగా ఉండండి, మీకు తోడుగా ఎల్లకాలం మీ యొక్క అభివృద్ధి, సంక్షేమం, ఆర్థిక అసమానతలు లేనటువంటి సంక్షేమం, సమానత్వం దిశగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎదిగించాలి. ఆకాశమే అద్దుగా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకునేది సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మరి ఆడపడుచులందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.